ఓం తత్సత్. భక్తులందరికీ విజ్ఞప్తి, అందరూ కూడా దైవభావంతో దీర్ఘంగా ఓంకారాన్ని ఉచ్చరించండి. ఓ ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం యుక్తాహార విహారాయ వివిక్తస్థలవాసినే మలయాళయతీంద్రాయ బ్రహ్మనిష్ఠాయ తే నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.
बिजली चली गई।
అయ నమః.
శివాయ నమో
ఓం శివాయ నమః.
శివాయ నమో
శివాయ నమః.
శివాయ నమో
శివాయ నమః.
శివాయ నమో
శివాయ నమః.
శివాయ నమో
శివాయ నమ ఓం. ఓం తత్సత్. క్షేత్రమునందు వెలసినటువంటి సమస్త దేవీ దేవతల పాదపద్మములకు హృత్పూర్వక సాష్టాంగ నమస్కారములు సమర్పించుకుంటూ మద్గురు పరంపరకు ప్రణమిల్లుతూ శ్రీమద్ పరమహంస పరివ్రాజకాచార్య శమదమ ఉపరతి తితీక్ష శ్రద్ధా సమాధాన ఆచరణనిష్ట యతి చక్రవర్తి జగద్గురు శ్రీ సిద్ధారూఢ స్వాముల వారి పాదాంబుజములకు ప్రణమిల్లుతూ ఆ గురు పరంపరకు నమస్కరించుకుంటూ పంచమఠాధీశ్వరులు, శ్రోత్రియ బ్రహ్మనిష్ఠులు, జ్ఞానవృద్ధులు, పూజ్యపాదులు శ్రీ శివానంద భారతీ స్వాముల వారి పాదాంబుజములకు ప్రణమిల్లుతూ పూజ్యపాదులు శ్రీ విద్యానంద భారతీ స్వాముల వారికి, పూజ్యపాదులు శ్రీ పూర్ణానంద భారతీ స్వాముల వారికి, పూజ్యపాదులు శ్రీ సచ్చిదానంద భారతీ స్వాముల వారికి, శ్రీ మల్లేశ గారికి హృదయపూర్వక నమస్కారములు సమర్పించుకుంటూ సర్వాత్మస్వరూపులైనటువంటి సభికులందరకు హృత్పూర్వక అభినందనలు. భక్తి భావన, భక్తి భావన కలవుతూ భక్తి బ్రహ్మ సాయుజ్యకారిణి. ఈ కలియుగములో భగవత్ప్రాప్తి కలగాలి అంటే భక్తి ద్వారానే భగవత్ప్రాప్తి కలుగుతుంది. అందుకని ప్రతి వాళ్ళు కూడా భగవంతుని యందు గురువు యందు కూడా భక్తి కలిగి ఉండాలి. ఈ భక్తి అనేటటువంటిది శాస్త్రాల్లో అనేక రకాలుగా చెప్పడం జరిగింది. జగద్గురు శంకరాచార్యులు వారు భక్తి ఒకే రకమని చెప్పినారు. స్వాత్మానుసంధానం భక్తిరీత్య విధీయతే. తన యొక్క ఆత్మను అనుసంధానము చేయడమే భక్తి అని, తనను తాను తెలుసుకోవడమే భక్తి అని జగద్గురు శంకరాచార్యులు వారు చెప్పారు. అదేవిధంగా భక్తి రెండు రకాలని శాస్త్రంలో చెప్పబడింది. సగుణ భక్తి, నిర్గుణ భక్తి రెండు కూడా ఉండాలి. సగుణ జ్ఞానహీనస్య నహి నిర్గుణ వేదనం, నంది దర్శనహీనస్య యథానా శివదర్శనం.
సగుణ భక్తి కలిగినటువంటి వాళ్ళకే నిర్గుణ భక్తి అనేటువంటిది కూడా కలుగుతుంది. సగుణ భక్తి లేనటువంటి వాళ్ళకి నిర్గుణ భక్తి కలగదు. అందుకొరకు సగుణ సాకారుడైనటువంటి భగవంతుడిని ఆరాధించాలి. తరువాత నిర్గుణ నిరాకారుడైనటువంటి పరమాత్మను తెలుసుకోవాలని భక్తి రెండు రకాలుగా చెప్పారు. అదేవిధంగా భగవద్గీతలో భక్తి నాలుగు రకాలుగా చెప్పినారు. చతుర్విధా భజంతే మాం జనాసుకృతనోర్జన ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ అని భక్తి నాలుగు రకాలుగా, ఆర్త, జిజ్ఞాసు, అర్థార్థి, జ్ఞాని అని నాలుగు రకాలుగా భగవద్గీతలో భక్తిని గురించి చెప్పినారు. అదేవిధంగా భాగవతం పోయినట్లయితే నవవిధ భక్తులు, శ్రవణం, కీర్తనం, వందనం, దాస్యం అని 9 రకాలైనటువంటి భక్తి ఉంటుంది. అందులో శ్రవణం కూడా ఒక రకమైన భక్తి. ఇప్పుడు మీరందరూ కూడా వింటున్నారు. శ్రవణం అంటే ఏమిటి? వినడం. ఈ వినేది కూడా భగవత్ సంబంధమైనటువంటి విషయాలను వినడం కూడా భక్తి అన్నమాట. అందుకని వినేటప్పుడు శ్రద్ధగా వినాలి. ఆ విధంగా భగవద్గీతలో 9 రకాలుగా, భాగవతంలో 9 రకాలుగా భక్తి చెప్పినారు. అదేవిధంగా నారద భక్తి సూత్రాల్లో 11 రకాలుగా భక్తి చెప్పబడింది. ఈ విధంగా అనేక రకాలైన శాస్త్రాల్లో అనేక విధాలుగా భక్తి చెప్పబడింది. కానీ భక్తి అంటే ఏమిటి? అనురక్తి పరేతత్వే భక్తిరిత్యదభిధీయతే. అనురక్తి, అనురక్తి అంటే ప్రేమ. ప్రేమ ఉండాలి. మరి ఎవరి యందు ఉండాలి? మనకు ప్రేమ ఉంటుంది, పిల్లల యందు, ధనం యందు, భూమి యందు ప్రేమ ఉంటుంది కదా. ఈ ప్రేమ భక్తి అనిపించుకోదు. మరి దేని యందు ఉండాలి? పరేతత్వే, పరతత్వమైనటువంటి భగవంతుడి యందు ఏ ప్రేమ అయితే ఉంటుందో అదే భక్తి అనిపించుకుంటుంది అన్నమాట. ఆ విధంగా భగవంతుడి యందు మనము భక్తి శ్రద్ధలని కలిగి ఉండాలి. అందుకనే భగవద్గీతలో కూడా భగవద్గీత 18 అధ్యాయాల్ని 3 షట్కాలుగా విభజించి 1వ అధ్యాయం నుండి 6వ అధ్యాయం వరకు కర్మ షట్కమని, 7వ అధ్యాయం నుండి 12వ అధ్యాయం వరకు భక్తి షట్కమని, 13వ అధ్యాయం నుండి 18వ అధ్యాయం వరకు జ్ఞాన షట్కము అని 3 షట్కాలుగా విభజించారు. అందులో భక్తి మధ్యలో ఉంది. భక్తి ఎటువంటిది అని అంటే దేహగ్యాహలేని న్యాయము అంటారు. పూర్వకాలం ఇల్లులు ఉండేవి, ఇంటికి వరండా కూడా ఉండేది అనమాట. దీపం వెలిగించి గుమ్మం పైన పెట్టినట్లయితే ఇంట్లోకి కనిపిస్తుంది, వరండాలోకి కూడా కనిపిస్తుంది అనమాట. అట్లాగే ఈ భక్తి అనేటటువంటిది ఏం చేస్తుంది అని అంటే యువత కర్మలను యువత జ్ఞానాన్ని రెండింటిని కలుపుతుంది అనమాట. అందుకనే భక్తి భక్తి షట్కాన్ని భగవంతుడు మధ్యలో పెట్టడం అనేటువంటి జరిగింది. ఈ విధంగా ఇటువంటి భక్తి కలగాలి అని అంటే గురువుల యొక్క అనుగ్రహం ఉన్నప్పుడే భక్తి అనేటువంటిది కలుగుతుంది. అందుకని మన గురువుల్ని తప్పకుండా సేవించాలి. సేవించినప్పుడే మనకి భక్తి అనేటువంటిది కలుగుతుంది. మనలో భక్తి లేకపోయినా సరే గురువులు కానీ సేవించినట్లయితే తప్పకుండా భక్తి అనేటువంటిది మనకి కలుగుతుంది. ఎట్లా కలుగుతుంది అని అంటే, హరే రామ హరే కృష్ణ అనే ఒక సంస్థ ఉంది. ఆ సంస్థను స్థాపించినటువంటి వాడు ప్రభుపాదులు. ఆయన బెంగాల్ ఆయన అనమాట. ఆయన మహాకృష్ణ భక్తుడు అనమాట. కృష్ణ భక్తుడైతే ఆయన మహాత్ములు మానవుల్ని ఏ విధంగా మారుస్తారో చూడండి. ఆయన ఒకరోజు గంగానదికి స్నానం చేయడానికి వెళ్తూ ఉన్నాడు. వెళ్ళేటప్పుడు ఒక చాకలాయన ఒక పెద్ద బట్టల మూట ఉతకడానికి తీసుకొని పోతూ ఉన్నాడు. ఈయన పోతూ ఉంటే ఆ స్వామీజీ కూడా అదే తోవలో వెళ్తూ ఉన్నాడు. వెళ్ళేటప్పుడు ఆ చాకలాయన్ని చూసి, ఒరే అబ్బాయి, నువ్వు రామరామ అంటూ నడవరా అన్నాడు. అనగానే ఆ చాకలాయన అన్నాడు, నేను రామరామ అంటాను కానీ నా బట్టల మూట నువ్వు మోస్తావా అని అడిగినాడు. అంటే ఆయన ఎటువంటి వాడో చూడండి. అంటే అప్పుడు ఆయన, అవును నిజమేనే, నీకు పని చెప్పాను కాబట్టి నువ్వు నాకు పని చెప్పావని ఆయన బట్టల మూట ఈయన తీసుకున్నాడు. ఈ స్వామి తీసుకున్న తర్వాత చాకలైనా రామరామ అంటూ నడుస్తూ ఉన్నాడు. నది దగ్గరికి వెళ్ళినారు. వెళ్ళేటప్పుడు స్వామి ఆ బట్టల మూట పెట్టేశాడు. పెట్టి కానీ చాకలైన రామరామ మానేశాడు. మానేసిన తర్వాత ఆ చాకలైన అన్నాడు, అయ్య స్వామి నేను బట్టలు ఉతుక్కోవాలి, మీరు వెళ్ళండి, మీకు పని పాటలేదు అని అన్నాడు. అనగానే ఆ స్వామి అన్నాడు, ఒరే బట్టలు ఉతికేది కదా, నువ్వు ఒడ్డు మీద కూర్చొని రామరామ అనరా, నేను బట్టలు ఉతుకుతాను అన్నాడు. అంటే చాకలైన అనుకున్నాడు, ఎప్పుడూ సెలవు లేదు, ఈరోజు సెలవు వచ్చింది అనుకొని ఆ ఒడ్డు మీద కూర్చొని చాకలైన రామరామ అంటున్నాడు. ఈ స్వామి బట్టలు ఉతుకుతున్నాడు అనమాట నదిలో. ఉతుకుంటేటప్పుడు కొంతసేపు అయ్యేటప్పటికి ఆ చాకలాయనకు ఒక ఆలోచన వచ్చింది. ఏమిటి అంటే, స్వామిది తప్ప నాది తప్ప అని ఆయన మనసులో ఆయనకే ఆలోచన వచ్చింది. వచ్చి ఆలోచించి, స్వామిది ఏమి తప్పు ఉన్నది, స్వామి రామరామ అన్నాడు అనమన్నాడు అంతే కదా, అటువంటి ఆయనతో భగవంతుడు నామం అనమనేటువంటి స్వామితో నేను బట్టలు ఉతికించడము నాదే తప్పు అనుకున్నాడు. మనిషి తప్పు చేస్తే ఉప్పు తింటే దాహం వేస్తుంది, తప్పు చేస్తే పశ్చాత్తాపం తప్పకుండా వస్తుంది అనమాట. ఆయన అంతకు ఆయనకే పశ్చాత్తాపం వచ్చింది. వచ్చిన తరువాత అయ్యో నా తప్పు అయిపోయిన దానికి ఆ స్వామి దగ్గరికి పోయి స్వామి పాదాలపైన పడి, స్వామి నమస్కారం, నా తప్పుని క్షమించండి అన్నాడు చాకలైన. అంటే ఆ స్వామి అన్నాడు, ఏమి తప్పు లేదురా, నువ్వు రామరామ అనుకుని బట్టలు ఉతుక్కో, అన్నాడు. ఆ స్వామి మీరు చెప్పినట్లే నేను రామ రామ అనుకుని బట్టలు ఉతుక్కుంటానని అప్పటి నుంచి ఆయనకి గొప్ప భక్తుడైనాడు. ఎవరో ఆ చాకలైన. అట్లాగ మహాత్ముల యొక్క సాన్నిధ్యానికి పోయినట్లయితే ఎటువంటి వారినైనా సరే వారిని భక్తులుగా తయారు చేస్తారు. అందుకనే గురువులని ఆశ్రయించాలి అనేటటువంటి విషయము శాస్త్రం చెప్తుంది. అదేవిధంగా మనకు ఈ భగవద్గీతలో కూడా భగవంతుడు భగవద్గీతలో భక్తుని యొక్క లక్షణాలు చెప్పాడు. భక్తి యోగం అని 12వ అధ్యాయం ఉంటుంది. ఆ 12వ అధ్యాయంలో 8 శ్లోకాల ద్వారా 36 భక్తుని యొక్క లక్షణాలు చెప్పాడు. 8 శ్లోకాలు 36 లక్షణాలు ఉన్నాయన్నమాట. భక్తుడంటే ఎవరయ్యా? అద్వేష్ట సర్వభూతానాం మైత్రి కరుణ ఏవచ నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖ క్షమీ అని ఇది 13వ శ్లోకము. 13వ శ్లోకం నుంచి 20వ శ్లోకం వరకు 8 శ్లోకాల్లో 36 లక్షణాలు ఉన్నాయన్నమాట. మరి మనం భక్తుని అవ్వాలంటే ఆ లక్షణాలు ఉన్నాయా మనలో మనం చూసుకోవాలి. అద్వేష్ట సర్వభూతానాం. అద్వేష్ట అంటే ఏమిటి? ఏ జీవి యందు కూడా మనకి ద్వేషము ఉండకూడదు. అది భక్తుని యొక్క లక్షణము. మన ఇంట్లో ఉన్నామంటే భార్య అంటే భర్తకి ద్వేషము, పిల్లలకి తండ్రికి పడదు, తండ్రి అంటే పిల్లలకి పడదు, ఒకరిపైన ఒకరు ద్వేషము. భగవంతుడు ఏం చెప్తున్నాడు? భక్తి అంటే అద్వేష్ట ఏ భూతమే అందు కూడా ద్వేషం ఉండకుండా ఉండాలన్నమాట. ఏ జీవి అందు కూడా ద్వేషం ఉండకుండా ఉండాలి. భక్తి అని అంటే మనమేమనుకుంటున్నాం అంటే బొట్లు పెట్టుకుంటే భక్తి అనుకుంటాం, మాలలు వేసుకుంటే భక్తి అనుకుంటున్నాం. అది ప్రధానం కాదు. గుణాల్లో మార్పు ఉండాలి. మన గుణాల్లో మార్పే భక్తి అవుతుందన్నమాట. మన గుణాలనే మార్చుకోవాలా. అయితే బొట్లు పెట్టుకోకూడదా? బొట్లు కూడా పెట్టుకోవాలి. ఇది కూడా బాహ్యమైనటువంటి చిహ్నము. ఒక స్వామి దగ్గరికి పోయి ఒక ఆయన, స్వామి బొట్లు తిన్నగా పెట్టుకోవాలా అడ్డగా పెట్టుకోవాలని అడిగినాడంట. అడిగితే ఆ స్వామి అన్నాడంట, ఒరే బాబు బొట్లు తిన్నగైనా పెట్టుకో అడ్డగైనా పెట్టుకో, కానీ చెయ్యి మాత్రం ఇట్లా పెట్టురా అన్నాడంట. ఏమిటి చెయ్యి ఎట్లా పెట్టంటే దాన ధర్మం చెయ్యరా, బొట్లు ఎట్లయినా పెట్టుకో. అందు గురించి మనం చేయవలసింది దాన ధర్మాలు చేయాలి. ఆ విధంగా దాన ధర్మాలు చేసినట్లయితే మనకు పాపాలు పోయి మనకు అనన్యమైనటువంటి భక్తి భగవంతుడి యందు కలుగుతుందన్నమాట. అందుకొరకు భక్తిభావం, ఈ భక్తి భావాలు మనం ఎప్పుడైతే పెంచుకుంటున్నామో అప్పుడు భగవంతుడితో మనకి అనుసంధానమైనటువంటిది కలుగుతుందన్నమాట.
ఆ విధంగా అటువంటి భక్తిభావాలు కలిగేటటువంటి శక్తిని, సామర్థ్యాన్ని శ్రీ సద్గురు పరమాత్మ మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించుదురుగాక. ఓం సహనావతు సహనౌ భునక్తు. స.